ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. మనం ఈ మే నెల మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ఈ మాసంలో ఎవరికి ఏ మంచి జరుగుతుంది, ఎవరికి కొంచెంగా అనుకూలంగా లేదు అనేది ఈ మాస ఫలితాల్లో మనం ఇప్పుడు తెలుసుకుంటాం. మే నెలలో ముఖ్యమైనటువంటి విషయాలు ఏంటంటే సరస్వతి నది పుష్కరాలు ఒకటి వస్తున్నాయి. అట్లాగే హనుమ జయంతి. అంటే తెలంగాణలో హనుమ జయంతి ఆల్రెడీ చైత్ర పౌర్ణమికి అయిపోతుంది. కానీ ఆంధ్ర సైడు హనుమ జయంతి మే 22న ఉన్నది. అలాగే ఈ వ్యవసాయానికి సంబంధించి అయితే డొల్లు కర్తరి, నిజకర్తరి ఈ మే నెలలో జరుగుతాయి. అది ఎట్లాగంటే 4/5/2025న డొల్లు కర్తరి ఉంటుంది. అట్లాగే 11/5/2025 నుంచి 28/5/2025 వరకు నిజకర్తరి ఉంటుంది. ఈ మే నెలంతా మనకి విపరీతమైన ఎండలు ఉండే అవకాశం అందరికీ అనుభవమే. తదుపరి రాశి తులారాశి. తులారాశికి అధిపతి శుక్రుడు. ఈ శుక్రుడు మీనరాశిలో స్థితి పొంది ఉన్నాడు. అంటే తులలో చిత్త 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు ఉంటాయి. ఈ తులారాశి లగ్నంగా తీసుకుంటే తులారాశి నుంచి ఆరో ఇంట్లో శుక్రుడు, బుధుడు, రవి, శని ఉన్నారు. మేషరాశిలో రవి ఉన్నారు. వృషభ రాశిలో గురువు ఉన్నారు. అట్లాగే కర్కాటక రాశిలో కుజుడు ఉన్నాడు. కన్య రాశిలో కేతు ఉన్నారు. అంటే తులారాశి వారికి వ్యయంలో కేతు ఉన్నారు. వ్యయంలో కేతు అంటే కేతు కట్ చేస్తాడు, దేన్ని ముందుకు వెళ్ళనీయకుండా ఎక్కడికక్కడ కట్ చేస్తాడు. అదే మనం దైవానికి సంబంధించిన కార్యక్రమాలు చేసినట్లయితే కేతు అనుకూలం బాగా ఉంటుంది. అందువల్ల ఈ రాశివారు చేసే డబ్బు ఎలాగూ ఖర్చు అవడం జాతకాన్ని బట్టి తప్పదు. అట్లాంటప్పుడు ఆ డబ్బుని దైవ కార్యాలకు వినియోగించడము, లేదా వృద్ధాశ్రమాల్లో అనాథ పిల్లలకి చేయడం, మానవ సేవే మాధవ సేవ అన్నారు కదా, అదే విధంగా వృద్ధాశ్రమాల్లో వారికి ఇవ్వడము, చిన్న పిల్లలకి ఎవరికైనా చదువుకు వినియోగించడము, ఇట్లాంటి మంచి పనులు చేయడం వల్ల కేతు అనుగ్రహం ఉంటుంది. వీళ్ళు పెట్టే ధనం కూడా మంచి కార్యానికి ఉపయోగించినట్లు అవుతుంది. ఇక ఈ మాసంలో మారే గ్రహాలు ఏంటంటే రాహువు మీనరాశి నుంచి కుంభరాశిలోకి ఈ మే 19వ తారీఖున మారుతున్నారు. అట్లాగే రవి 15వ తారీఖున మేషరాశి నుంచి వృషభ రాశికి మారుతున్నారు. వృషభ రాశిలో ఉన్న గురువు 15వ తారీఖున మిథున రాశిలోనికి వస్తారు. అయితే గురువు ఒక సంవత్సరం ఒక రాశిలో ఉంటారు. గురువు మారిన సంవత్సరానికి ఒకసారి మారినప్పుడు ఆ నెలలో తప్పకుండా ఏదో ఒక నదికి పుష్కరాలు వస్తాయి. ఎందుకంటే గురువు 12 రాశులు మారడానికి ఒక సంవత్సరం పడుతుంది. ఒక సంవత్సరం ఒక రాశిలో ఉంటారు. అందువల్ల గురువు మారిన ప్రతి సంవత్సరం ఏదో ఒక నదికి పుష్కరాలు వస్తాయి. ఈ నెల 15న గురువు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి మారుతున్నారు కనుక సరస్వతీ నది పుష్కరాలు వస్తాయి. అవి 15వ తారీఖు నుంచి 26వ తారీఖు వరకు ఉంటాయి. అదేవిధంగా ఈ నెల 22వ తారీఖున హనుమత్ జయంతి. తెలంగాణ వారికి హనుమత్ జయంతి చైత్ర పౌర్ణమిలో జరిగిపోయింది. అదే ఆంధ్ర వాళ్ళకి మాత్రం హనుమత్ జయంతి మే 22న ఉన్నది. అదేవిధంగా ఈ రాశి మార్పు వల్ల గురువు మిథునంలోకి రావడం వల్ల గురువు పంచమ దృష్టి తులారాశి వారి మీద పడుతుంది. అందువల్ల వీరికి గురు దృష్టి వల్ల వీరికి చాలా మంచి యోగదాయకమైన కాలం అని చెప్పవచ్చు. వీళ్ళు వృత్తి వ్యాపారాలు చాలా బాగుంటాయి. అన్ని వృత్తుల వారికి కూడా ఈ మాసం అనుకూలంగా ఉంది. వ్యాపారం చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. అంతేకాకుండా వీళ్ళు ఒక మంచి శుభవార్త వినే అవకాశం ఈ రాశిలో వారికి ఉంది. రాజకీయ నాయకులకి ఈ కాలం చాలా బాగుంటుందని చెప్పవచ్చు. వీళ్ళు వివాహ శుభకార్యాలు చేస్తారు. అదేవిధంగా వేరే చోట జరిగే వివాహ శుభకార్యాలకి ఈ రాశి వాళ్ళు అటెండ్ అవుతారు. విద్యార్థులకు మంచి కాలం అని చెప్పవచ్చు. గురు దృష్టి ఉంది కనుక, తులారాశి అధిపతి శుక్రుడు కనుక మంచి మంచి ఫలితాలు ఉంటాయి. ఈ విద్యార్థులు బాగా కష్టపడినట్లయితే గురు అనుగ్రహం మూలంగా మంచి సీట్లు రావడము, అలాగే ఉద్యోగానికి ట్రై చేసే వాళ్ళకి మంచి ఉద్యోగాలు రావడము అంతా జరుగుతుంది. గురు అనుగ్రహం, గురు దృష్టి ఉందంటే తప్పకుండా ఈ రాశి వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది. అందువల్ల అందరూ కూడా గురువును పూజించడము, దత్తాత్రేయుని కానీ లేదా సాయిబాబాని కానీ గురుచరిత పారాయణం కానీ చేయడము, విష్ణాలయాలు శివాలయాలు సందర్శించడము చాలా మంచిగా జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళకి ఆకస్మికంగా వచ్చేటటువంటి ధనయోగం కూడా ఈ రాశి వారికి ఉంది. వీళ్ళు పని ఎంత కష్టమైన పని అయినా కూడా చాలా ఈజీగా చేయగలుగుతారు. అట్లాగే ఆరోగ్య సూత్రాలు అంటే యోగా చేయడము, వాకింగ్ చేయడము, అట్లా జిమ్కి వెళ్ళడము, ఇట్లాంటి ఆరోగ్యానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు ఈ రాశి వాళ్ళు బాగా తీసుకుంటారు. అందువల్ల ఆరోగ్యపరమైనటువంటి నష్టాలు ఏమీ ఉండవు, అనారోగ్య సూచనలు కూడా లేవు. వ్యవసాయదారులకే కొంచెం ఇబ్బంది ఉంటుంది. ఎందువలనంటే 4వ తారీఖున డొల్లు కత్తెర ఉన్నది, 11వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు నిజకర్తెర ఉంటుంది. ఈ కత్తెరలో మే నెలలో వర్షాలు వచ్చే అవకాశము తక్కువే. అలాగే ఈ మే నెల ఎండలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. అందువల్ల వ్యవసాయదారులకు నీటికి సంబంధించిన సమస్యలు ఎదుర్కోవడము, నీరు వల్ల ఇబ్బందులు పడడము జరుగుతుంది. దానికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవడము అవసరం. అట్లాగే వ్యవసాయదారులకు కొంచెం కష్టకాలం అనే చెప్పవచ్చు. ఇక ఈ ఏదైనా గ్రహం అనుకూలంగా లేకపోతే ఈ రాశి వారు నమ్మిన వాళ్ళ వల్లే మోసాలు జరిగే అవకాశం చాలా ఉంటుంది. అనారోగ్యం ఉండేటటువంటి అవకాశం కొంతమందికి ఉంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపించే అవకాశం కూడా కొన్ని నక్షత్రాల ప్రజలకు ఉన్నది. అందువల్ల వీళ్ళకి అవమానము, అపనింద, సస్పెన్షన్ నుంచి వీరికి విడుదల కావాలి అని అంటే గురుగ్రహ అనుకూలం కోసం శనగలు దానం చేయడము, గురుచరిత్ర పారాయణం చేయడము, పెద్దవాళ్ళని గౌరవించడము, ఇట్లాంటివన్నీ చేయడం వల్ల వీళ్ళకి మంచి అనుకూలం జరిగే అవకాశం ఉంది. ప్లస్ దక్షిణామూర్తి లేదా రాఘవేంద్ర స్వామి, సాయిబాబా గుళ్ళు దర్శించడము, విష్ణు శివ ఆలయాలు సందర్శించడము, విష్ణు సహస్రనామం, శివ అభిషేకం చేయడం ఈ రాశి వారికి చెప్పుకోదగ్గ పరిహారాలు. అనేటటువంటి ఒత్తిడి ఈ రాశి వారికి ఈ నెలలో చాలా ఎక్కువ ఉంటుంది. అట్లాగే పనుల ఒత్తిడి కూడా చాలా ఎక్కువ ఉంటుంది. శని అంటేనే శ్రమ. అందువల్ల ఈ శని బాగా శ్రమ పెడతాడు ఈ రాశి వారిని. ఈ మకర కుంభ రాశుల వాళ్ళకి శ్రమ ఉండాలి. ఎంత శ్రమ పడితే శని అంత అనుకూలంగా ఉంటాడు. శని భగవానుడు భయపడతాం కానీ శని చాలా మంచి గ్రహం. ఎందుకంటే ఆయన చాలా నిష్పక్షపాతి. మనం ఏది చేస్తామో దాన్నే మనకి ఇస్తాడు. మనం మంచి దానం చేసామంటే మనకి మంచి చేస్తాడు. అట్లాగే మనం చాలా ధర్మంగా వ్యవహరించాలి. కొంచెమైనా అధర్మంగా వ్యవహరించామంటే శని భగవానుడు శిక్ష మాత్రం ఖచ్చితంగా వేస్తాడు. అందుకని శని గురించి భయపడవలసిన పని లేదు. మనం ఎంత బాగా మనం పనిచేస్తే, ఎంత న్యాయంగా ధర్మబద్ధంగా జీవితం గడిపితే శని భగవానుడు వల్ల అంత ఉపయోగం ఉంటుంది. ఏడునాటి శని ఉన్నా, అర్ధాష్టమ శని ఉన్నా, ఏ శని ఉన్నా మనం భయపడాల్సిన పని లేదు. కాకపోతే మనం న్యాయంగా ధర్మంగా ఉండడమే శని భగవానుడికి కావలసిన విషయం. అట్లాగే ఈ రాశి వారికి మంచి వార్తలు వింటారు. ప్రయాణాలు ఉంటాయి. ఆ ప్రయాణాలు మాత్రం వీళ్ళకి కలిసి రావు. ప్రయాణాలు చేశారంటే అవసరమైతేనే ప్రయాణానికి వెళ్ళడం మంచిది. ఎందుకంటే ప్రయాణాలు వీళ్ళకి వ్యర్థ ప్రయాణాలుగా మిగులుతాయి తప్ప వీళ్ళు ఏ పని మీద వెళ్తారో ఆ పని ఆ ప్రయాణం వల్ల పూర్తి కాదు. విద్యార్థులకి బద్ధకం వదలకుండా, ఎందుకంటే శని బద్ధకాన్ని ముందు మనకి ఇస్తాడు, కానీ మనం దాన్ని ఎదుర్కొని చదివితే కనుక మంచిగా ఉంటుంది. అందువల్ల వీరు భయపడకుండా శ్రద్ధగా చదవడం అవసరం. వ్యాపారస్తులకి వ్యాపారం బాగుంటుంది. అట్లాగే ఉద్యోగస్తులకి ఉద్యోగంలో కూడా అలసట ఉంటుంది. ఎందుకంటే పని ఒత్తిడి ఎక్కువగా ఉండడం మూలంగా. కానీ ధైర్యంగా అలసటను జయించి కష్టపడి పనిచేయడం వల్ల మంచిది ఉంటుంది. శనికి అభిషేకం చేసుకోవడము, శని భగవానుడి స్తోత్రం చేయడము, లేదా నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఆ స్తోత్రాన్ని 108 సార్లు చదవడము, 108 సార్లు చదవలేకపోతే 21 సార్లు 11 సార్లు శనివారం నాడు చేయడము, హనుమాన్ టెంపుల్ దర్శనము, శివాభిషేకము, వెంకటేశ్వర స్వామి ఆరాధన ఈ రాశి వారికి చెప్పుకోదగినటువంటి పరిహారాలు.